నమస్తే. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం చేసిండు. సో కావాలనే రామచంద్రరావుని నియమించుకున్నారు. రాబోయే ఎన్నికలలో bjp బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకోబోతా ఉన్నదని ఈ చర్చ బలంగా జరుగుతూ ఉంది. సో ఈ అంశం పైన మాట్లాడదాం. నాతో పాటు తెలంగాణ ఉద్యమకారుడు gade Innaiah గారు నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ ఎన్నికలు ఎట్లా చూస్తా ఉన్నారు? భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావుకి పార్టీ అవకాశం ఇచ్చింది. నిజంగా ఇంటర్నల్గా చర్చ ఏం జరుగుతుందంటే bjp బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకోబోతా ఉన్నది. సో మీకున్న ఇన్ఫర్మేషన్
అంటే రామచంద్రరావు గారి ఎంపిక అనేది అది మనందరం అనుకున్నట్టు, అంటే బయట సమాజం అనుకుంటున్నట్టు, మనం అప్పుడు బండి సంజయ్ గారిని తీసి కిషన్ రెడ్డి పెట్టినప్పుడు కూడా అది ఒక లోపాయికారి అవగాహనతోటే ఒప్పందంతో బండి సంజయ్ని అంటే ఒక ఫైటర్గా ముద్రపడి నిరంతర కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా అప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక దూకుడుగా ఒక ఫెరోషియస్గా ఉద్యమాలు చేస్తున్నాడు, కార్యక్రమాలు చేస్తున్నాడు, బీఆర్ఎస్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు అనే చర్చ అప్పుడు కూడా జరిగింది. సరే, తీసేసినప్పుడు కూడా అది సరైన నిర్ణయం కాదని కూడా అప్పుడు కూడా అనడం జరిగింది. సరే, దాని తర్వాత మన ఫలితాలు కూడా గట్లే అవపడ్డాయి.
యా
ఇప్పుడు రామచంద్రరావు గారి యొక్క నియామకంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే, అంటే మనం రెండు వాదనలు మనము సమగ్రంగా పరిశీలన చేస్తే, ఒక వాదన ఏమో పార్టీకి విధేయుడిగా ఉన్న వాళ్ళు, పార్టీ క్రమశిక్షణలో ఉన్న వాళ్ళు, పార్టీకి సుదీర్ఘకాలం కష్టపడిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు, కష్టాలు నష్టాలను భరించిన వాళ్ళు, పార్టీ ఐడెంటిటీ తోటి సిద్ధాంత ఐడెంటిటీ. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలకు ఎట్లనైతే ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ, ఒక సిద్ధాంతం ఉంటుందో, అట్లా ఆర్ఎస్ఎస్ అనేది కూడా ఒక సిద్ధాంతంతో కూడినటువంటి భారతదేశంలో రాజకీయాలు చేస్తూ ఉన్నది. అదేదో ఆషామాషిగా ఒక్క ప్రభుత్వాలు రావడం అనేది, పాలనలోకి రావడం అనేది ఎంత ముఖ్యమో, అదే సమయంలో వాళ్ళకి వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని వాళ్ళు నచ్చిన మెచ్చిన గోల్వాల్కర్, సావర్కరు వాళ్ళ ఆశయాలను కొనసాగించడంలో వాళ్ళు కొంత దానికి కట్టుబడి ఉండి పనిచేస్తాం. కానీ కొన్ని సందర్భాల్లో మనకి దగ్గర దాకా వచ్చింది, ఇక్కడ కాంప్రమైజ్ అయితే మన ప్రభుత్వం వస్తుంది, పాలన వస్తుంది. సరే, మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత, పాలన వచ్చిన తర్వాత మనకు సాయం చేసిన కూడా తొక్కిపడేయచ్చు అనేది అది వేరే విషయం. మహారాష్ట్రలో జరిగింది, ఇప్పుడు బయట కూడా అదే జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ రామచంద్రరావుని ఆర్ఎస్ఎస్ ముఖ్యంగానే ఏబీవీపీ నుంచి వచ్చినోడు, ఆయన ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, బీజేవైఎంలో చేసిండు, bjp లో సుదీర్ఘకాలం అనేక పదవుల్లో ఆయన పాత్రను పోషించిండు.
ఆయనకి చాలా అవకాశాలు కూడా ఇచ్చింది పార్టీ, ఎమ్మెల్సీగా ఓడిపోయినా కూడా ఇచ్చింది, లేకపోతే ఎమ్మెల్యేగా ఇచ్చింది, ఎమ్మెల్సీగా ఇచ్చింది, చాలా అవకాశాలు కూడా ఇస్తా వస్తున్నది.
అవును.
కాబట్టి ఇక్కడ రామచంద్రరావు గారి ఏదైతే ఎన్నిక అనేది అది పార్టీ నియమ నిబంధనలకి, పార్టీ యొక్క క్రమశిక్షణకి, పార్టీ యొక్క ఉద్దేశానికి ఆధారపడి చేసినటువంటిదే. పోటీ పడ్డటువంటి మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది రఘునందన్ రావు అయినా, ఈటల రాజేందర్ అయినా, లేకపోతే మన ఎవరు
అరవింద్
అరవింద్, వీళ్ళందరూ కూడా bjp ఏబీపీ నేపథ్యం కాదు, ఆర్ఎస్ఎస్ నేపథ్యం కాదు. రఘునందన్ రావు ఏ పార్టీలో ఉండొచ్చిండో ఎట్లెట్లా వచ్చిండో మనందరికీ తెలుసు, ఎప్పుడు వచ్చిండో కూడా తెలుసు. ఆయన రాజకీయ నేపథ్యం ఏంటిది, ఆయన ఆయన విద్యార్థి ఉద్యమం విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఏ విధంగా, లేకపోతే లాయర్గా ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నదంతా తెలుసు. బండి సంజయ్ కుటుంబ నేపథ్యమే కాంగ్రెస్ పార్టీ కుటుంబ నేపథ్యం అనేది ఆయనది తెలుసు. ఇక ఈటల రాజేందర్ అయితే స్వయాన ఆయన పీడిఎస్లో ఉండి విద్యార్థిగా ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఏబీపీ వాళ్ళతో ఎట్లా కొట్లాడింది, ఎట్లా ఘర్షణ జరిగింది, వాళ్ళ వీళ్ళకి ఎంత ఫిజికల్ అటెంప్ట్స్ కూడా జరిగినాయని మనకు తెలుసు.
యా
ఇప్పుడు వాళ్ళు ఏదో bjp లు ఉన్నంత మాత్రాన bjp వాళ్ళు వాళ్ళకి బీఫామ్లు ఇచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే అవకాశం ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మనవాదాన్ని ఎందుకు అమలు చేస్తారు, మనవాదానికి ఎందుకు ప్రతీకగా ఉంటారు?
యా
కాబట్టి ఈటల రాజేందర్ అయినా ఈవెన్ ఈమె కూడా ఉన్నది ఎవరికి, అరుణమ్మకి, డికే అరుణమ్మ కూడా ఉంది.
డికే అరుణ.
సరే వాళ్ళ భర్త సమరసింహ మన ఎవరు భరత్ సింహారెడ్డి ఏబీపీ నేపథ్యం కొంతకాలం ఉన్నప్పటికీ సారా దందాలు, లిక్కర్ దందాలు, ఆ దందాలు ఈ దందాలు చేసి కాంగ్రెస్ పార్టీ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం అది. మరి ఎట్లా వీళ్ళకి వీళ్ళు ఆశించడమే పోదు తప్పు. నా దృష్టిలో అయితే అసలు వీళ్ళు ఆశించడమే తప్పు.
సరే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి మాట దూకుడు ఉంటుంది, కల్వకుంట్ల కుటుంబంలో ప్రతి ఒక్కరు మాటకారే, రామచంద్రరావు కాస్త సాఫ్ట్ పర్సన్గా కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రామచంద్రరావు కరెక్ట్ పర్సన్ మీరు భావిస్తూ ఉన్నారా bjp అధ్యక్షుడిగా?
అంటే వాళ్ళు అనుకోవడం ఏంటంటే bjp లో అది మోడీ అయినా ఇవాళ మోడీ ఏది చేయాలని ఎవరు చెప్తే చేస్తారు? ఏ ఆయనకి భారత రాజ్యాంగమో పార్లమెంటో చెప్తే చేయడు. నాగపూర్ కేంద్రంగా ఉన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏ పత్వా జారీ చేస్తే దాన్ని అమలు చేస్తారు.
ఓకే.
ఇక్కడ రామచంద్రరావు అయినా రాజేందర్ అయినా, ఇప్పుడు రాజేందర్ గెలిచిండు, రాజేందర్ ఆడ కనీసం మనకు తెలుసు కదా bjp కి ఎన్ని ఓట్లు ఉండే. రాజేందర్ bjp తరఫున పోటీ చేసినప్పటికీ మొత్తంగా పద్దెనిమిది వందల ఓట్లు వచ్చినాయి గతంలో ఏ bjp కి.
యా
అయినా ఇవాళ బెంగాల్ అయినా కేరళ అయినా తెలంగాణ అయినా ఎక్కడెక్కడైతే వాళ్ళు బలంగా బలహీనంగా ఉన్నారో తమిళనాడు అయినా కర్ణాటక అయినా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు లేకపోతే వాళ్ళకి సంబంధించిన వివిధ విభాగాలు దగ్గర దగ్గర నూట పద్దెనిమిది విభాగాలు ఏమున్నాయి. బజరంగ్ దళ్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఇంకా సేవా భారతి లాంటిది కావచ్చు, ఇంకా అనేక రకాలు ఏవైతే వాళ్ళకి ఇది ఉంది ఇది లేదని కాదు, ఆఖరి వనవాస కళ్యాణం అనే పేరుతోటి ఆదివాసీల కాడ కూడా వాళ్ళు సంఘాలు పెట్టుకున్నారు. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలకు ఎట్లా సంఘాలు ఉంటాయో అట్లా ఆర్ఎస్ఎస్ కూడా అన్ని రకాల డాక్టర్లకు సంఘాలు ఉంటాయి, విద్యార్థులకు సంఘాలు ఉంటాయి, ఉపాధ్యాయుల సంఘాలు ఉంటాయి, కార్మికులకు బిఎంఎస్ ఉంది కదా, ఏబీపీ ఉంది కదా, బీజేవైఎం ఉంది కదా, కళాకారులకు వాళ్ళ సంఘాలు ఉన్నాయి కదా, ఈవెన్ జర్నలిస్టులకు కూడా జర్నలిస్టులకు కూడా వాళ్ళకి సంఘం ఉంది. ఆర్ఎస్ఎస్కి దేశంలో ప్రపంచంలో అన్ని రకాలైనటువంటి సంఘాలు ఉన్నాయి కాబట్టి మా సంఘాల వల్లనే bjp గెలుస్తుంది, ఓడిపోతుంది. మా సంఘాలు పనిచేయకపోతే ఓడిపోతుంది, సంఘాలు పనిచేస్తే గెలుస్తుంది. అది మోడీ అయినా అమిత్ షా అయినా లేకపోతే ఈ దేశంలో bjp ఎవడు గెలవాలన్నా అది ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాల వల్లనే కానీ వీళ్ళ ముఖాలు చూసి ఎవడు ఓటేస్తాడు అనేది వాళ్ళు బహిరంగంగా చెప్పుకుంటారు.
సార్, గతంలో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు బండి సంజయ్ ఉండాలన్న చర్చ జరిగింది. మొన్నటిదాకా కూడా ఈ అధ్యక్ష నియామకం కంటే ముందు చాలా మంది పేర్లు తెరపైకి వచ్చినాయి. కానీ ఇక్కడ ఉన్న ప్రజల ఒపీనియన్ లేకపోతే రాష్ట్ర నాయకుల ఒపీనియన్ bjp హైకమాండ్ తీసుకునే అవకాశం ఉంటుందా? ఓన్లీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఒపీనియన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
ఆర్ఎస్ఎస్ ఏది చెప్తే అదే జరుగుతుంది bjp లో. మరీ ముఖ్యంగా వాళ్ళు వంద సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్న సమయం ఇది. ఈ వంద సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్న సమయంలో వాళ్ళు పార్టీకి ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటారు. కానీ ఇప్పుడు మహారాష్ట్రలో ఏమైంది, మహారాష్ట్రలో అప్పుడు షిండే తోటి అవసరం ఉంది కాబట్టి తగ్గి వాళ్ళు ఫడ్నవీస్ని డిప్యూటీ సీఎం కూడా ఒప్పించి అలా పనిచేసిండ్రు. వాళ్ళు చేసిన తర్వాత మొన్న ఎన్నికల తర్వాత ఏమైంది, షిండే చేతులు కట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని తల వంచుకొని ముఖం సాటేసుకొని ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ముడ్డెనక తిరుగుకుంటా తిరుగుతలేడా ఇప్పుడు? ఇవాళ బీహార్లో కూడా గదే జరగబోతుంది చూడండి. ఇవాళ ఏదైతే బీహార్లో వాళ్ళు కొద్దిగా వెనకగా ఉన్నారు, కొద్దిగా సంఖ్య తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ నితీష్ తోటి ఏదో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. రేపు బీహార్లో కనుక వాళ్ళకు సీట్లు ఎక్కువ వస్తే నితీష్ అంటోడు వాళ్ళ ముడ్డెనక తిరుగుకుంటూ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే bjp తోటి మీరు ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఏ పార్టీ వాళ్ళతో ఏ నాయకుడైనా వాళ్ళతోటి ఆలింగనం చేస్తుంటే ఎవడు బతికి పట్టగట్టలే.
సార్ ఇంకో యా
అది ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ పద్ధతి అది. ఈటల రాజేందర్ ఆశించడం కరెక్టేనా?
ఓకే,
ఈటల రాజేందర్ ఆశించడం ఎట్లా కరెక్ట్ చెప్పండి?
అంటే ఏ రకంగా వీళ్ళని కాదనుకున్నది అంటే రేపు పొద్దుగాల ఈటలకి ఇస్తే పాత బీఆర్ఎస్ పార్టీ పార్టీలోకి తీసుకొస్తారు, లేకపోతే రఘునందన్ రావుకి ఇస్తే ఇంకో రకంగా ఉంటుంది, అరవింద్కి ఇస్తే ఇంకో రకంగా ఉంటుంది, లేకపోతే ఏ పేర్ల తెరపైకి వస్తా ఉన్నాయో వాళ్ళకు ఎవరికో ఒకరికి ఇవ్వడం వల్ల మిగతా వాళ్ళు మొత్తం తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది. రామచంద్రరావుకి ఇస్తే ఏ నోళ్ళు ఉండదు కదా అని ఆలోచించింది అనుకోవచ్చు. అట్లా కూడా
అట్లా ఏం కాదు, వాళ్ళు వీళ్ళ వల్ల ఏమీ కాదు, వీళ్ళ వల్ల మనకు వచ్చేది లేదు సచ్చేది లేదు. వాళ్ళకు ఒకవేళ నిజంగా అంత పెద్ద లాభం అనుకుంటే, వాళ్ళు లాభం కనుక ఎక్కువ ఉంది అనుకుంటే ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టరు.
ఓకే.
ఈటల రాజేందర్ వల్ల, బండి సంజయ్ వల్ల, అరుణమ్మ వల్ల, రఘునందన్ వల్ల ఏదో మేము గెలి మేము గెలిపిస్తే గెలిచినోడు, మేము అప్పుడప్పుడు బై ఎలక్షన్ అప్పుడు గెలిపించారు, గెలిచిండు.
యా.
మరొకసారి మొన్న జనరల్ ఎలక్షన్లు ఎందుకు గెలవలే? వాళ్ళు ఓపెన్గా అడుగుతున్నారు వాళ్ళు.
ఓకే.
ఈటల రాజేందర్ విషయంలో ఆర్ఎస్ఎస్ bjp వాళ్ళు ఆ బి దాంట్లో ఉన్న నాయకులు ఓపెన్గా అడుగుతున్నారు, మేము పద్దెనిమిది వందల ఓట్లు మాత్రమే మాకు రెండు వేల పద్దెనిమిదిలో పడ్డ ఓట్లు కాదని బై ఎలక్షన్ అప్పుడు ఆయన ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మేము ఎన్నికకు పోయినప్పుడు మేము వందల వేల మంది అక్కడ పనిచేసి మేము గెలిపించినాం.
యా.
మరి ఒకవేళ నిజంగా ఆయన శక్తి అయితే, ఆయన బలమే అయితే మరి మళ్ళీ ఎందుకు గెలవలే?
సార్ గెలిచినప్పుడేమో వీళ్ళ ఖాతాలో పడుతుంది, ఓడినప్పుడు కూడా వీళ్ళ ఖాతాలోనే పడాలి కదా, పార్టీ ఖాతాలోనే పడాలి కదా మీరు అన్నట్టు.
వాళ్ళు ఏమంటున్నారంటే మేము పనిచేసినాం కాబట్టి గెలిచాడు. మేము అప్పుడు ఊరు ఊరు వాడవాడ గల్లీ గల్లీకి ప్రతి ముప్పై మంది ఓటర్లకు ఒక్కరం పోయి పనిచేసినాం. మేము జనరల్ ఎలక్షన్లప్పుడు పని చేయలే కాబట్టి అది కాదని ఈటల రాజేందర్ చెప్పమని అని వాళ్ళు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
రఘునందన్ కూడా, రఘునందన్ అప్పుడు గెలిచిండు, ఎప్పుడు బై ఎలక్షన్ అప్పుడు.
యా.
మళ్ళా ట్వంటీ త్రీలో ఓడిపోయిండు. మరి ఎందుకు ఓడిపోయిండు? మళ్ళీ ఎంపీ ఎన్నికలప్పుడు గెలిచిండు, మోడీ వేవ్తో గెలిచిండు. కానీ ఇదంతా వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్ ఇది, వాళ్ళు చెప్పే స్టాటిస్టిక్స్ ఇది. అది నిజమా అబద్ధమా అనేది మనం కొన్నిసార్లు చూస్తే నిజం అనిపిస్తుంది, మరి కొన్నిసార్లు చూస్తేనేమో అతిగా మాట్లాడుతుండేమో అనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా ఏది ఏమైనా వాళ్ళు మాత్రం వీళ్ళని వీళ్ళ వల్ల పెద్ద ఏదో మార్పులు వస్తాయి, చేర్పులు వస్తాయి, తెలంగాణలో ఏదో ఒరుగుతుంది, ఏదో జరుగుతుంది అనేది అయితే వాళ్ళు నమ్ముతలేరు, వాళ్ళు అభిప్రాయపడతలేరు. అది వీళ్ళకి అర్థం కావాలా, రఘునందన్కైనా మిగతా వాళ్ళకి అర్థం కావాలా.
ఇప్పుడు సార్ పార్టీలో పార్టీలో చర్చ ఏంటంటే రాత్రికి రాత్రే ఈటల పేరు కొట్టేసారు, bjp లో ఉన్న కీలకమైన నేతలు బండి సంజయ్ కావచ్చు, లేకపోతే కొంతమంది నాయకులు కావాలని ఈటల పేరు కాకుండా రాత్రికి రాత్రే రామచంద్రరావు పేరు తెరపై తీసుకొని వచ్చారు అన్న చర్చ జరుగుతుంది. ఇటువంటి అవకాశం రాష్ట్ర స్థాయి నేతలకు bjp హైకమాండ్ ఇస్తుందా సార్?
నేను అనుకోవడం అట్లయితే ఏం కాదు, వాళ్ళకి మొత్తంగా కూడా ముగ్గురు పేర్లు ప్రధానంగా చర్చలో ఉంది అనేది మనందరికీ తెలుసు. దాంట్లో రామచంద్రరావు ఏమో రాత్రి రాత్రి ఇంక్లూడ్ అయినోడు, పేరు వచ్చినోడు ఏం కాదు. దాదాపుగా మొదటి నుంచి కూడా రాష్ట్ర అధ్యక్షుని పరిశీలన అనేది చర్చ జరిగిన ప్రతి సందర్భంలో రామచంద్రరావు పేరు ప్రముఖమైన వన్ టూ త్రీ ఫోర్లోనే ఉన్నది, అస్సలు లేదని ఏం కాదు.
ఉన్నది. యా.
అయితే మీరు అన్నట్టు ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా నాకు చెప్పిన కొంతమంది మిత్రుల సమాచారం ప్రకారం ఈటల రాజేందరు మనమే అధ్యక్షులం కాబోతున్నాము, మన మన కార్యకర్తలను పిలవండి, మన నాయకులను పిలవండి, మన ఫాలోవర్స్ని పిలవండి, భోజనాలు ఏర్పాటు కూడా చేయండి అని అన్ని అంగు ఆర్భాటాలు అన్నీ ఏర్పాటు చేసుకొని ఆయన సిద్ధంగా ఉండే దానికి ఏర్పాటు చేసుకున్నా మనకు అర్థమవుతున్నది. ఆయనేమో అది భంగపడ్డా, అది అమాయకత్వం కానీ మొత్తానికి అయితే ఆయన మాత్రం అవమానించింది వాస్తవం, దాంట్లో ఏమనుమానం లేదు.
యా.
అయితే వాళ్ళు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో ఈ ఫైనల్ డెసిషన్ వచ్చి జరిగిన తర్వాత వాళ్ళు స్పష్టంగా చెప్పేసారు, ముఖ్య నాయకులకు చెప్పేసారు. మరి రాజేందర్కి చెప్పినా లేదా, ఈ ఆయనకి అరవింద్కి చెప్పినా లేదా, ఇంకా మిగతా వాళ్ళకి చెప్పి, ఈయనైతే సరే అనారోగ్యంతో ఆయన హాస్పిటల్లో ఉన్నాడు అనుకో, అది వేరే విషయం.
యా.
అరుణమ్మకి చెప్పినా లేదా, ఆశించిన మిగతా వాళ్ళకి చెప్పినా లేదా తెలియదు. కానీ మొత్తానికైతే నైన్ నైన్ థర్టీ మధ్యలో వీళ్ళు ఓపెన్ చేసేసి మిగతా నాయకులకు అందరు చెప్పి రామచంద్రరావు ఒక్కడే నామినేషన్ వేయాలి, ఎవరైతే లక్ష్మీనారాయణ ఎవరు ఇన్ఛార్జ్
అవును, ఎండల లక్ష్మీనారాయణ. యా.
నిజామాబాద్ అతను, వాళ్ళకు కూడా చెప్పేశారు నామినేషన్ పత్రాలు ఒక్కరికే ఇవ్వాలి, కౌన్సిల్ నెంబర్ సంతకాలు ఒక్కరికే చేయాలి, ఏది వాళ్ళ నియమావళి ప్రకారం పది మంది ఇదే జరగాలి, ఇట్లనే జరిగిపోవాలి అనేది వాళ్ళు చెప్పేసారు.
ఓకే.
మిగతా వాళ్ళు తోక ముడుచుకొని అన్నీ మూసుకొని వచ్చి ఆడ కూర్చుంటే కూర్చోవాలా, లేకుంటే లేదు అనే పద్ధతిలో చేసిండ్రు. మరి ఆయన ఆయన ఎవరు రాజాసింగ్ ఎందుకు అల్లరి చేసిండో, తెలిసి చేసిండా, తెలియక చేసిండా, కావాలని చేసిండా, చేస్తే ఏమవుతుంది అని అనుకున్నాడా. మొత్తానికైతే ఆయన ఆయన ఇంటి దగ్గరనే మొత్తం రాసుకొని టైప్ చేసుకొని ప్రింట్ చేసుకొని వచ్చే రెడీగా వచ్చి ఆయన తెలియదా ఇప్పుడు ఇంతకాలం సుదీర్ఘకాలం bjp లో ఉన్నవానికి రాష్ట్ర అధ్యక్ష నియామకం ఎట్లయితుంది, మొత్తం వాళ్ళు నూట ఏడు మంది ఎంతమంది ఉన్నారు కదా కౌన్సిల్ మెంబర్లు, దాంట్లో పది మంది సంతకం పెట్టకపోతే అసలు అది నామినేషన్ పత్రమే చెల్లుబాటు కాదని తెలియదా?
యా.
అంత మూర్ఖుడా, అవివేకం ఉన్నోడా? కాదు కదా.
ఇప్పుడు ఆయన ఏమంటారు సార్, బెదిరించి ఒక ఏడు మందిని బెదిరించారు, ముగ్గురే వచ్చారు నాతో పాటు అని రాజాసింగ్ కూడా ప్రకటించాడు కదా.
ఎట్లనే బెదిరిస్తారు? అది బెదిరిస్తారా, బుజ్జగిస్తారా, బ్లాక్మెయిల్ చేస్తారా, అది వేరే విషయం. ఇది చేస్తారనే విషయం నీకు తెలియదు మరి. ఈ చేస్తారనే విషయం కూడా నీకు తెలియాలి కదా. పార్టీలో ఇంతకాలం ఉన్నావు కదా, మూడవసారి ఎమ్మెల్యే అయినావు కదా, ఇంత మరి అవగాహన లేదా? పార్టీ అంటే దాంట్లో ఇవాళ కొత్తగా నీకు ఈ నిరంకుశత్వం ఉంది, నియంతృత్వం ఉంది, పార్టీ ఇట్లా ఉందని అంటే ఇన్ని రోజులు నీకు జరిగినాడేమో ప్రజాస్వామ్యం లేదు, వేరే వాళ్ళకి జరిగినాడు ప్రజాస్వామ్యం ఉందా? ఇంతకుముందు ఓ ఇప్పటికి చాలామంది అధ్యక్ష ఎన్నికలు జరిగినాయి, ఎప్పుడైనా ఎట్లా జరిగింది గట్టనే కదా.
ఇప్పుడు రాజాసింగ్ రిస్క్ తీసుకుంటుండా, రిస్క్లో పడుతుండా సార్?
రాజాసింగ్ రిస్కులు పడ్డట్టే.
పడ్డట్టే.
ఇంతెందుకు మూడోసారి ప్రధానమంత్రి అయిన మోడీ విషయంలో కూడా ఆయన bjp ఎల్పి సమావేశం పెట్టకుండా ఎన్డీఏ సమావేశం పెట్టి అక్కడ ప్రకటించుకున్నాడు. మరి ఆ రోజు ఈ ఇదే రాజా సింగ్ ఇంత మాటలు మాట్లాడుతుండు కదా, మోడీ గొప్పోడు, అమిత్ షా గొప్పోడు అని. మో రాజా సింగ్ గారు మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మూడవసారి మోడీ గారు ఎల్పీ లీడర్గా నియామకమైనప్పుడు bjp లో అయిందా, ఇండియా కూటమి కాడ అయిందా?
ఆర్ఎస్ఎస్ వాళ్ళని చెప్పమని చూద్దాం. ఆర్ఎస్ఎస్ వాళ్ళు నెత్తి కొట్టుకున్నారు, ఏ ఇట్లా ఇట్లెందుకు చేసిండని. మీడియా దాన్ని ప్రచారం చేయలేదు కాబట్టి అది అందరికి వెలుగులోకి రాలే, అందరికి తెలియలే.
ఓకే
కాబట్టి వాళ్ళు తలుచుకున్నదే జరుగుతుంది, వాళ్ళు ఏది అనుకుంటే గదే జరుగుతుంది.
సార్ కొద్ది
అంతేగాని ఇవాళ రాజాసింగ్ అనుకుంటేనో ఈటల ఈటల రాజేందర్ అనుకుంటేనో ఏమీ జరగదు. అందరూ అన్ని మూసుకొని పనిచేయాల్సిందే. ఆర్ఎస్ఎస్ కాదని ఈ దేశంలో మో అరే నీకు మనకు తెలుసు కదా, అద్వానీ చూసినాం, వెంకయ్య నాయుడిని చూసినాం, పెద్ద పెద్దోళ్ళు అనే వాళ్ళని చూసినాం.
యా
వాళ్ళందరూ ఏమైనారు ఏమైనారు?
సరే, ఇప్పుడు ఈటల ముందు ఉన్న ఆప్షన్ ఏంది? కొత్త పార్టీయా లేకపోతే పార్టీ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉందా? అవమానం అని మీరు అంటా ఉన్నారు.
భయంకరమైన మామూలు అవమానం కాదు.
అంటే వాళ్ళు ఇస్తా అని చెప్పి ఇవ్వకుంటే అవమానం, ఇస్తాన మాట అయితే bjp చెప్పలే కదా.
అని చెప్పింది చెప్పింది వాళ్ళు లీకులు ఇచ్చుకున్నారు. ఆఖరికి స్వయంగా ఉదయం తొమ్మిదిన్నర వరకు కూడా ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఆఖరి అరే భోజనం ఏర్పాటు చేయమని చెప్పిండు,
ఓకే సార్, కొద్దిగా నీడకి రండి.
భోజనం ఏర్పాటు చేయమని చెప్పిండు. మరి ఇన్ని చేసిన తర్వాత ఇది అవమానం అనపోతే ఏమంటారు చెప్పు? చాలా గొప్పగా ఆయనని సన్మానం చేసినట్ట ఏం చేసినట్ట?
సరే, ఇప్పుడు ఆయన ముందున్న ఆప్షన్ ఏంది? ఏం చేస్తే బాగుంటుంది ఈటల రాజకీయ భవిష్యత్?
ఇక ఇప్పుడు మనం గతంలో చాలాసార్లు చూసినాము, ఆయన తాసుబాము కాదు జరుగోడు కానట్టుంది అది కథ. తాసుబాము అయినా జరుగోడు అయినా ఒక లక్ష ప్రతి ప్రతి జంతువుకైనా ప్రతి మనిషికైనా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మనం పులి కాదు పిల్లి కాదు అంటే మరి ఎట్లా మరి ఏం ఏమవుతాడు అనేది అందరూ కూడా అర్థం కాని సమస్య ఇది. కానీ మాలాంటి వాళ్ళకి మాకు ఏంటంటే ఆయన ఆయనకు ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల, సమస్యల వల్ల, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇతరత్ర సమస్యల వల్ల, ఎందుకంటే ఆయన నేపథ్యమే అది. ఆయన ఫెరోషియస్ లీడర్ కాదు, ఒక లీ ఒక పార్టీలో ఒక లీడర్గా, ఒక లీడర్ కింద నమ్మిన బంటుగా పనిచేసేటువంటి క్యారెక్టర్ అయింది.
కాదు.
మరి ఇప్పుడు కొత్తగా ఒక క్రియేటర్గా, ఓ ఫెరోషియస్గా మరి చేస్తాడంటే బయట అయితే మనం ఆశిస్తున్నాం ఆయన వస్తే. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి నేపథ్యము, ఆయనకున్న పార్టీ తెలంగాణ నేపథ్యం, వీటన్నిటి మనం అనుకుంటున్నాం. కానీ ఏదో అంటారు చూడు, అందమైన ఆకారం ఉన్నా కానీ ఉండాల్సిన లక్షణాలన్నీ లేకపోతే ఏం చేయలేమంటారు చూడు, ఎట్లయితే కాదు కదా,
అంటే బయటి కోసం మళ్ళీ bjp ఏమైనా ఇబ్బంది పెడుతుందన్న ఆ భయంతో ఉన్నాడు అనుకోవచ్చా?
పెడుతుంది. ఇప్పుడు ఏ పార్టీ అయినా ఒక పార్టీలో సుదీర్ఘకాలం ఉండి బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడుతుంది. కేసీఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చినాడు, కేసీఆర్ మీద అనేక ఆఖరి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు అయితే చంపాలని కూడా చూసిండు. ఆయన్ని నన్ను చాలాసార్లు మేము ప్రయాణించే కారు యాక్సిడెంట్ చేయాలని, విషప్రయోగాలు చేయాలని అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేసిండు. ఏ ప్రయత్నం చేయకుండా ఎట్టుంటారు?
ప్రయత్నం చేయకుండా ఉంటారా?
నో.
ఇప్పుడు రాజకీయ ఆధిపత్య పోరులో ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. ఏ పార్టీకి లేవు చెప్పు, ఏ నాయకుడికి లేవు చెప్పు.
సార్, హుజురాబాద్ ఉప ఎన్నిక టైంలో తెలంగాణకు ఆప్షన్ ఆల్టర్నేటివ్ ఈటల అనే ప్రచారం బలంగా జరిగింది. కానీ ఇప్పుడు ఈటలకు ఆ అవకాశం ఉందా సార్? తెలంగాణలో బయటకు వచ్చి ఇంకేదో చేస్తే పబ్లిక్ ఆ తరహాలో రిసీవ్ చేసుకునే అవకాశం కనిపిస్తుందా?
అంటే తెలంగాణలో ఒక స్పేస్ అయితే ఉంది,
స్పేస్ ఉంది, బట్
ఒక స్పేస్ ఉంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అన్ని పార్టీలు మర్చిపోయినాయి. తెలంగాణకు మరో ప్రమాదం రాబోతుందని కూడా ఇప్పుడు అందరిలో చర్చ జరుగుతూ ఉన్నది. నీళ్ల విషయంలో కావచ్చు, భూముల విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాల ఉద్యోగాల విషయంలో కావచ్చు, తెలంగాణకు ఒక ప్రమాదం రాబోతున్నది అనే విషయం అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ సందర్భంలో అంటే మన ఐడెంటిటీ ప్రమాదంలోకి నెట్టి వేయబడుతున్నది. నిన్నగాక మనం చూసినాం కదా, రోషాయి విగ్రహం పెడతామని, ఇంకో విగ్రహం పెడతామని, ఇంకేదో చేస్తామని అనేక రకాల చర్చలు కూడా జరుగుతూ ఉన్నది. అంటే తెలంగాణ ఐడెంటిటీని లేకుండా చేయాలి అనే దాంతో వాళ్ళు ఉన్నారు. ఈ సమయంలో ఏంటంటే ఒక సుదీర్ఘకాలం, ఒక ఆరు దశాబ్దాల ఉద్యమం జరిగిన తెలంగాణలో తెలంగాణ ప్రజల ఊపిరిలో, ప్రాణంలో, నర నరాన బ్లడ్లో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఉన్నాయి. కాబట్టి అంత ఈజీగా ఇది పోగొట్టలేము. కానీ దీనికి సమర్థవంతమైన నాయకుడు కావాలి. నాయకుడు వస్తే బాగుండు, ఓ పార్టీ ఉంటే బాగుండు. తెలంగాణ కోసం ఏర్పడ్డ పార్టీ ఏమో అది భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పి అది పెగుబంధం తెచ్చుకుని అది వెళ్ళిపోయాయి. తెలంగాణ కోసం ఎవరున్నారు, తెలంగాణ ఐడెంటిటీ ఏది అనే దాంతో తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి సామాజిక తెలంగాణ కావచ్చు, ప్రజాస్వామిక తెలంగాణ కావచ్చు, ప్రజల తెలంగాణ కావచ్చు, ఉద్యమ ఆకాంక్షల నెరవేర్చుకోవడం కావచ్చు, అమరవీరుల ఆశయాలు నెరవేర్చుకునే ఒక వేదిక ఉంటే బాగుండు, ఒక పార్టీ ఉంటే బాగుండు, ఒక లీడర్ ఉంటే బాగుండు అనేది అయితే ఉన్నది. మరి చూడాలి మరి ఆయన ఎంతవరకు సిద్ధమవుతాడు. చాలామంది అయితే ఆయన సిద్ధం కాడు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఆశపడే వాళ్ళంటే ఆయన వస్తే బాగుండు, ఆడ ఉండి ఏం చేస్తాడు, ఆయనకి ఇంకా ఇంతకంటే భయంకరమైన అవమానాలు జరుగుతాయి, ప్రభుత్వం రాదన్న నాడేమో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి రాందాన్ని రాదని తెలిసి ఈయన కోసం అని చెప్పి అప్పుడు ప్రచారం చేసి అదొక అవమానం. అధ్యక్ష పదవి ఇస్తాడు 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 అని చెప్పి ఊరిచ్చి ఊరిచ్చి చెప్పి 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 ఈ విధంగా ఉదయం తొమ్మిదిన్నర వరకు కూడా నువ్వు రెడీ ఉండు, నువ్వే నామినేషన్ అయిపోయి నువ్వు అన్ని ఏర్పాటు చేసుకొని చెప్పినని వాళ్ళే చెప్తా ఉన్నారు.
ఇప్పుడు bjp ఒక రకంగా ఈటల నువ్వు అవసరం లేదు పార్టీలో అన్న పని చేసినట్టే కదా.
నీ స్థానం గదే, నీకున్న అర్హత గదే, నీకు అంతకు మించి నీకు అర్హత లేదు, అంతకు మించి నీ స్థానం ఇంకా గొప్పగా ఉండదు అని చెప్పకనే చెప్పారు వాళ్ళు. ఇక ఇది తెలుసుకోవాలి, ఆయన ఆయన తెలుసుకోవాలి.
తెలుసుకో
ఇప్పుడు ఎవరేం చేస్తారు, ఎవడమైనా ఏం చేస్తాడు, నీకు ఫలానా చోట కూర్చింది అంటాడు, కూర్చుంటావా లేదా నీ ఇష్టం.
నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో, లేకపోతే ఆడ కూర్చొని నల్లిలాగా నక్కి నక్కి అయ్యా దొరా బాంచన్ నీ కాలు మొక్తా అని పడి ఉండు, లేకపోతే తిరుగుబాటు చేయి, నిరసన గలం వినిపించు, ప్రశ్నించే గొంతుగా లక్షలాది ప్రజలు తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి,
ఓకే. యా.
చాలా రకాల తెలంగాణ ఐడెంటిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఒక వేదికగా, దానికి ఒక ప్రతిరూపంగా అయితే గౌరవిస్తారు.
యా.
లేదనుకుంటే ఏముంది, ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి కోసం కూడా సమాజం ఎప్పుడు ఆగదు.
అవును.
ఇన్నయ్య కోసం ఆగదు, రాజేందర్ కోసం ఆగదు, ఎవరి కోసం ఏది ఆగదు. ఈ కాలక్రమంలో ఎవరో ఒకరు తల్లిదండ్రులు చనిపోతే బిడ్డలు ఎవరో ఒకరు అండ చూసుకొని చరణ చేరి ఆశ్రయం పొంది ఏదో రకంగా ఎదుగుతలేరా, చదువుతలేరా, గొప్ప వాళ్ళు అవుతలేరా, ఏదో ఒకటి మూడు పూటల తిండి దొరుకుతలే, ఏదో ఒకటి అవుతుంది కదా, బతక అవకాశం అవుతుంది కదా.
అంతే కదా.
కాబట్టి ఇక్కడ కూడా రాజేందరు మంచి నిర్ణయం తీసుకుంటే సరే సరే, తీసుకోకపోయినా రాజేందర్ కోసం తెలంగాణ ఏమి
ఎదురు చూస్తలేదు.
ఇంకేమి ఎదురు చూసి అరే ఇక రాకపోతే ఇక మనకి ఎవరు లేడు అనే పరిస్థితి ఏం లేదు. అట్లనే చాలామంది చూస్తాం తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ రాకముందు కూడా చాలామంది వచ్చిండ్రు, ప్రయత్నాలు చేసిండ్రు, కొంత పని చేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు, ఇవేవో జరిగినాయి.
యా.
ఎవ్వరి కోసం ఏది ఆగదు. రామచందర్రావు విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం మేము ఇట్లనే ఉంటాము, ఇదే చేస్తాము అని అని అరుణమ్మకైనా, బండి సంజయ్కైనా, రాజేందర్కైనా, రఘునందన్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరైతున్నారో ఏబీపీ నేపథ్యం లేక, బీజేవైఎం నేపథ్యం లేక, ఆర్ఎస్ఎస్ నేపథ్యం లేక ఎవరైనా కానీ వీళ్ళకి మీరు ఇక్కడే ఉంటారు, ఇక్కడనే ఇక్కడ వరకే.
ఓకే.
అరే షిండే చూస్తే వీళ్ళకి ఇంకా అర్థమవుతలేదా? షిండేని ఏం చేసిందో అర్థమవుతలేదా?
యా.
కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళ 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 వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది, వాళ్ళకు ఒక ఆలోచన ఉంది, వాళ్ళకు ఒక ప్రణాళిక ఉంది. ఈ దేశంలో మనువాదాన్ని ఎట్లా సిద్ధాంతీకరణ చేయాలి, చట్టబద్ధం చేయాలి, రాజ్యాంగబద్ధం. మనుస్మృతి ఇవాళ మొత్తుకుంటా ఉన్నాడు కదా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చాలామంది మొత్తుకుంటా ఉన్నారు కదా, వాళ్ళే చెప్తున్నారు కదా, ఓపెన్గా చెప్తున్నారు రాజ్యాంగంలో సెక్యులరిజం అవసరం లేదు, సోషలిజం అవసరం లేదని వాళ్ళే ఇంత చెప్తున్నప్పుడు ఇంకా వీళ్ళకి ఎందుకు అర్థమైతలేదు?
ఓకే. సో ఈటల మనసే మార్చుకోవాలంటారు ఇక.
ఆయన మనసు మార్చుకోవాలా, ఆలోచనలు మార్చుకోవాలా, నిర్ణయాలు మార్చుకోవాలా, ఆచరణ కూడా మార్చుకోవాలి. లేదు నీ మార్చుకోనంటే అది ఏదో అంటారు చూడు కర్మ సిద్ధాంతంలో, అరే వాని కర్మరా అని అంటారు చూడు, గట్లే ఉంటుంది.
Yeah. Okay. Anyway sir, thank you so much. So ఇది తెలంగాణ ఉద్యమకారుడు gade innaiah గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.